Mega hero Ram Charan మొదటి సినిమా చిరుత వచ్చి 15 ఏళ్లు దాటిన విషయం తెలిసిందే. ఆ సినిమాతోనే హీరోయిన్ గా పరిచయమైన ముద్దుగుమ్మ నేహా శర్మ ఆ సినిమాలో సంజన పాత్రకు ప్రాణం పోసింది అంటూ విమర్శకుల ప్రశంసలు దక్కించుకుంది. అయితే చిరుత విజయాన్ని ఆమె సద్వినియోగం చేసుకోవడంలో విఫలమైంది. చిరుత సినిమాతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన సమయంలో ఎంత అందంగా ఉందో ఇప్పటికీ కూడా అదే అందంతో నేహా శర్మ సోషల్ మీడియాలో కన్నుల విందు చేస్తూ ఉంది. తాజాగా మరోసారి ఈ అమ్మడు తన అందంతో కన్నుల విందు చేసింది. చూపు తిప్పుకోనివ్వకుండా అందంగా ఈ అమ్మడు తాజా ఫోటోషూట్ తో ఆకట్టుకుంది. ఇండస్ట్రీలో అడుగుపెట్టి 15 ఏళ్లు దాటినా కూడా నేహా శర్మ తన అందంతో ఇంకా చంపేస్తూనే ఉందని నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. సాధారణంగానే నేహా శర్మ చాలా అందంగా ఉంటుంది అనడంలో సందేహం లేదు. అలాంటిదే వైట్ డ్రెస్ లో అదే కాకుండా ఇలా అందాల ఆరబోత చేస్తూ మరింత అందంగా కనిపిస్తోంది అంటూ నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. ఇంత అందంను సౌత్ ఇండియన్ ఫిల్మ్ మేకర్స్ సద్వినియోగం చేసుకోవడంలో విఫలమయ్యారు అని కూడా కొందరు కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం bollywood లో సినిమాలు, సిరీస్లతో మెల్లగా బిజీ అయ్యేందుకు ప్రయత్నాలు చేస్తున్న నేహా శర్మ అతి త్వరలోనే సౌత్ లో కూడా సినిమా లేదా సిరీస్ ద్వారా ఆకట్టుకునే అవకాశాలున్నాయంటూ ఇండస్ట్రీ వర్గాల వారు, ఆమె అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు.